Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే నూట మూడో భాగాన్ని వినేద్దాం. దాత్రికి జన్మని ప్రసాదించడం అంటే ప్రమాదంకి ఎదురు వెళ్తున్నట్టే. ఎందుకంటే అనుకోకుండా ఏర్పడిన ఆ తాంత్రిక శక్తి మొద్దు పెను ప్రమాదంని తట్టి లేపే ఓ ఆయుధం, వెతుక్కుంటూ వస్తున్న గంజారకుని ప్రయత్నానికి ఓ మార్గం. దానవులలో పరమభక్తురాలైన మిన్నాంబ నిండు గర్భిణి. ఆమె భర్త ఒక సాధు పుంగవుడు. అవ్వడానికి రాక్షస జాతి కన్య అయినా ఆ లక్షణాలు ఏమీ పుణికి పుచ్చుకోలేదు మిన్నాంబ. అలాంటి ఆమెకి పరమ దైన్యుడు, బుద్ధిహీనుడైన గంజారకుడే జన్మించాడు. జన్మించిన మరుక్షణం మిన్నాంబ ప్రాణాలను వదిలివేసింది. ఆ సాధువు కొడుకు బుద్ధి ముందే గ్రహించి అడవి ప్రాంతాన వదిలివేశాడు. విచిత్రం ఏంటంటే ఆయన అలా వదిలి వెళ్ళిన వెంటనే పసిబిడ్డ నుంచి ఓ బాలునిగా రూపం మారిపోయాడు గంజారకుడు. ఆ పేరు కూడా తను పెట్టుకున్నది. అతను ఇంతకు ముందు జన్మలో అనుకోకుండా ప్రాణాలు కోల్పోయిన గింకారుడు అనే రాక్షసుడు. ఎప్పటికైనా దేవతలపై విజయం సాధించాలని, అలాగే సమస్త విశ్వం దానవులతో నిండిపోవాలని కంకణం కట్టుకున్నాడు. దాని ఫలితం మరుజన్మ కూడా దానవ బుద్ధిని వదలలేదు. అదే ధ్యాసలో తనకి కావాల్సిన శక్తుల కోసం భేతాలని ప్రసన్నం చేసుకోవడానికి పూనుకున్నాడు. దాత్రి ఎంత తపస్సు చేసినా ప్రయోజనం లేదు. తనకి అనుగ్రహం దొరకటం లేదు. ఒక్కసారిగా కళ్ళు తెరిచి ముందుగా ఆ జగదాంబాని మనసులో తలుచుకుని ఆ తర్వాత శౌర్య ముందు ప్రత్యక్షమైంది. పడుకొని ఆకాశం వైపు చూస్తూ ఉన్నాడు శౌర్య. ఇన్నాళ్ళ నిరీక్షణ కన్నీరై దాత్రి కళ్ళల్లో నిండిపోయింది. వెళ్ళి శౌర్య పాదాలను తాకింది. కానీ దురదృష్టం తను తాకలేకపోయింది. కానీ మనసు ఎంత విచిత్రమైనదో, ప్రేమ అంత చిత్రమైనది. మాయగా శౌర్యకి స్పర్శ తెలిసినట్టు లేచి కాళ్ళు ముడుచుకుని చుట్టూ చూసుకున్నాడు. దాత్రి మోకరిల్లి కన్నీళ్లతో మనసులో నాకు నిన్ను చేరుకోవాలని, నీ కళ్ళల్లో నా రూపం నిండిపోవాలని, నీ అనంతమైన ప్రేమ సంద్రంలో నేను మునిగిపోవాలని, ప్రేమగా నీ పిలుపు వినాలని, పరవశం చెందేలా నీ స్పర్శ నన్ను తాకాలని, నీ హృది శబ్దం నా హృది శబ్దం ఒక్కటవ్వాలని, నీ ప్రేమకి నేను నిలువునా పులకరించిపోవాలని నా మది ఆశపడుతుంది. అతిబల, నాకు నీతో జీవితం కావాలి అనిపిస్తుంది. అతిబల, అది సాధ్యమవుతుందా? అతిబల, సాధ్యమవుతుందా అనుకుని గట్టి గట్టిగా ఏడ్చింది. ఆ కన్నీరు వెళ్ళి శౌర్య కాలుపై పడింది. శౌర్య ఆశ్చర్యపోయి చూశాడు. ఇంతలో ఓ ఆ శరీరవాణి కేవలం దాత్రికి మాత్రమే వినిపిస్తుంది. నా అంశని పూజించిన నన్ను పూజించినా ఒకటే. నీ కన్నీటితో తన పాదాలను కడిగావు. ఏం కావాలి, ఏం కావాలో కోరుకో. దాత్రి బాధలో ఉండడం వల్ల లేక అలా నీ కోరిక చెప్పు అని అడగడం వల్ల ఆనందం ఎక్కువై అయ్యిందో వెంటనే నాకు మరుజన్మ కావాలి అంది. అంతే, తదాస్తు అని ఆ శరీరవాణి మాయమైపోయింది.
దాత్రి కూడా అక్కడి నుంచి మాయమైపోయింది. ఆ రోజు అధిపతి ఆవిర్భావం. అప్పుడు ఆ మహాదేవుడు అధిపతితో నిన్ను పూజించినా నన్ను పూజించినా ఒక్కటే అని చెప్పాడు. అందుకే ఆ అశరీరవాణి ప్రత్యక్షమైందో లేక తన ప్రియసతి యొక్క అంశ ఓ ఆత్మలా మారి ఘోషిస్తుంటే విముక్తి కలిగించడానికే ప్రత్యక్షమైందో అలా పలికిన వానికే తెలియాలి. కొన్ని సంవత్సరాల తర్వాత గంజారకుడు తనని తాను శక్తి సంపన్నుడుగా మార్చుకున్నాక తన చేతి ఐదు వేలకు ఒక మాయాశక్తి ఉంటుంది. దానితో ఆ ఐదు వేల నుంచి రక్తాన్ని కూర్చి తన శక్తితో ఒక రూపాన్ని పోశాడు. అప్పుడే ఉద్భవించింది కంపెనీ. అతని చేతి వేలులాగానే ఏ పని చేసినా చేయినున్నా కదులుతూనే ఉంటుంది. అందుకే కంపెనీ అని పిలుస్తాడు గంజారకుడు. ఆ తర్వాత మళ్ళీ తపస్సు చేసి మరికొంత శక్తిని సమకూర్చుకొని బేతాళుని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు గంజారకుడు తన ఆలోచన చెప్పగానే బేతాళుడు అంతకంటే ముందు ఈ పనికి పూనుకో, సర్వం సిద్ధం అవుతుంది అని చెప్పాడు. గంజారకుడు సరే అని బేతాళుడు చెప్పిన మొద్దు కోసం వెతకడం మొదలుపెట్టాడు. ఏళ్లు గడిచింది కానీ ఒక్క ఆకు అనేది లేకుండా ఓ రాక్షస ఆకారంలో పెరుగుతున్న మొద్దు ఎక్కడా కనిపించలేదు గంజారకుడికి. తన వల్ల కాక కంపెనీకి అప్పచెప్పాడు ఆ పనిని. గాలి వేగానంతా తిరిగి వచ్చి తనకి తెలియలేదు అని చెప్పింది. గంజారకుడు కోపాద్రిక్తుడై బేతాళ అనుకుని ఓ యాగం మొదలుపెట్టాడు. పక్షం రోజులు కూర్చున్న చోట నుంచి కదలలేదు. అప్పుడు బేతాళుడు ప్రసన్నమయ్యాడు. గంజారకుడు తను ఆ మొద్దు ఎక్కడుందో కనుక్కోలేకపోయానని చెప్పడంతో బేతాళుడు తన మాయాశక్తితో ఆ మొద్దు ఎక్కడుందో తనకి మండుతున్న అగ్నిహోత్రంలో చూపించాడు. కొలను దాటుకుని పాతాళంలో ఓ చీకటి సొరంగంలో మోడుబారిపోయిన చెట్టు మొద్దులా కనిపించింది. అంతేకాదు, గంజారకుడికి ఓ అశరీరవాణి వినిపించింది. ఆ మొద్దు ఉంటే సరిపోదు గంజారక, దీనికి ప్రాణం పోసే అమృతం వెతకాలి నువ్వు. అమృతమా? అవును, అమృతమే అని ఏదో చెప్పాడు. దానితో ఆ కన్య ఎక్కడుంది బేతాళ, చెప్పు బేతాళ అన్నాడు. తనిప్పుడు ఓ బాలిక మాత్రమే. ఇప్పుడు తన వల్ల నీకు ఏ ఉపయోగం ఉండదు. తన కన్యగా మారిన మరుక్షణం నీ ప్రయత్నానికి తను ప్రాణం పోసినట్టే. మరి ఇప్పుడు నా ప్రయత్నం ఫలించదా? నాకు ఈ నిరీక్షణ తప్పదా అన్నాడు గంజారకుడు. ముందు ఆ మొద్దుని చేరుకునే మార్గం చూడు. మార్గం దొరికితే ఆ బాలికని కన్యని చేయటం ఎంత పని అని ఓ విద్యని చెప్పి చెప్పకుండానే వెళ్ళిపోయాడు బేతాళుడు. గంజారకుడు ధన్యవాదాలు చెప్పి ముందు ఆ గుడికి బయలుదేరాడు. శౌర్య ఆ మొద్దు ఎదగకుండా అణిచివేయడానికే ప్రతి సంవత్సరం వేలాహిత పౌర్ణమి రోజు అభిషేకం చేస్తాడు. ఆ సంవత్సరం కూడా అలా ఆ పౌర్ణమి రోజు చేసి ఉన్నాడు. పౌర్ణమి తర్వాత రోజులు కూడా గడిచాయి అప్పటికి. అప్పుడు గంజారకుడు ఆ గుడి వద్దకొచ్చి చూసుకున్నాడు. ఋషులు మునులతో కనిపించింది. ఇక పగలు ఆ మొద్దుని సంపాదించడం సాధ్యం కాని విషయమని అర్థమవడంతో రాత్రి వెళదామని కాచుకుని ఉన్నాడు. సమయం పన్నెండు దాటి దూరాన ఉన్న నక్కల ఏడుపు నెమ్మది నెమ్మదిగా మొదలైంది. గంజారకుడు వెంటనే గుడిలోకి ప్రవేశించాడు.
ప్రదా వాసన పసిగట్టి కనులు తెరిచి, ఎవరో మంత్రతంత్రాలు తెలిసిన మాంత్రికుడు వచ్చాడు ప్రదా అంది. మాంత్రికుడు మాత్రమే కాదు, రాక్షసుడు కూడా వ్రదా అంది. అవునా అని చేయి చాచింది వ్ర ప్రదా. అవును అని తన చేతిలో ప్రదా చేతితో కలిపింది వ్రద. ఇద్దరు చేతి నుంచి వెలువడిన శక్తి గాలి కన్నా వేగంగా పరిగెడుతూ వెళ్ళింది. గంజారకుడు గుడిని వెతుకుతూ ఉన్నాడు. ప్రదా వ్రద అతన్ని అనుసరిస్తూ ఉన్నారు. కొంత దూరం వెళ్ళాక గంజారకుడికి అనుమానం వచ్చి వెనక్కి తిరిగి చూస్తాడు. గంజారకుని ముందుకొచ్చి నిలబడ్డారు వ్రదా ప్రదాలు తీక్షణమైన కళ్ళతో చూస్తూ. అంతలో గంజారకుడు నవ్వుతూ, గంధర్వ కన్యలారా, ఈ గంజారకునితోనే ఆటలా అని వాళ్ళ వైపుకు తిరిగి, మీ నుంచి వచ్చే వాసన మీరెవరో చెప్తుందిలే అని తన మాయతో వాళ్ళని బంధించాలనుకున్నాడు. అంతలోనే ప్రదా వ్రదాలు పంపిన వర్తమానం శౌర్యాన్ని చేరి తను చూడగానే ఒక కాగితంలా మారి దానిపై అప్పటి లిపిలో గుడిలోకి ఓ మంత్రతంత్ర రాక్షస విద్యలు తెలిసిన రాక్షసుడు ప్రవేశించాడని లిఖించబడింది. శౌర్య పైకి లేవగానే ఆ శక్తి గాల్లో కలిసిపోయింది. వెంటనే అక్కడ మాయమై ప్రదావ్రదాల ముందు ప్రత్యక్షమయ్యాడు. గంజారకుడు ప్రయత్నించిన మాయ దిగ్బంధనంలో శౌర్య వచ్చి నిలబడ్డాడు. గంజారకుడు ఈ గుడికి అంగరక్షకుడుగా ఇతను ఇతను అని నవ్వుతూ ఏదో మాయని శౌర్యపై ప్రయత్నించబోతూ ఉంటే శౌర్య తన చేతిలోకి బల్యాన్ని రప్పించి ఒక్కసారి గుండ్రంగా తిప్పి తన చుట్టూ ఉన్న మాయ చక్రాన్ని ఛేదించాడు. అంతే, అది చూసిన గంజారకుడిలో నవ్వు మాయమైంది. అతను చాలా శక్తిమంతుడని సులభంగా అర్థమైపోయింది. అయినా తన శక్తిని ఉపయోగించి బయటపడాలని గంజారకుడు ప్రయత్నిస్తుంటే శౌర్య గంజారకుడి తల పట్టుకున్నాడు. అంతే, గంజారకుడికి ఏదో అర్థమై ఓ పొగ రూపంలో మారిపోయి అక్కడి నుంచి పారిపోయాడు. శౌర్య చుట్టూ వెతికాడు. అతను ఎక్కడా కనిపించలేదు. వెంటనే శౌర్య అతను ఇక్కడికి ఎందుకు వచ్చాడని ఆలోచిస్తూ వాళ్ళ కొలను దగ్గరున్నది గుర్తించి వెంటనే ఆ మొద్దు కోసం వెళ్ళిపోయాడు. అది అక్కడ పాతాళంలో ఓ మాడు బారిపోయిన చెట్టులా కనిపించింది. వెంటనే బయటకొచ్చాడు. అప్పుడే నలుమూలల నుంచి ఓ అశరీరవాణి ఓ దివ్యకాంతితో వినిపించింది. ఆ రాక్షసుడు ఎందుకొచ్చాడు, అతని ఉద్దేశం ఏంటో వివరంగా వినిపించింది కూడా. అది విన్న శౌర్య ఆ మొద్దుని ఏ శక్తి చేరకుండా నాకు మార్గదర్శకమైన సర్పరాజుని కాపలాగా నియమిస్తున్నా, అందుకుగాను నా శక్తుల్లో సగం శక్తిని అతనికే దారపోస్తున్నానని చెప్పాడు. సర్పరాజు వెంటనే ప్రత్యక్షమై, మీ ఆజ్ఞ అధిపతి అని ఓసారి శౌర్య తనని స్పర్శించగానే ఆ నీళ్ళల్లోకి చేరిపోయి అక్కడ ఓ స్థావరాన్ని ఏర్పరచుకున్నాడు. అక్కడే ఉండిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకొన్ని మాటలు వినిపించాయి ఆ శరీరవాణి నుంచి. ఇక్కడి నుంచి పడమటి దిశలో ప్రావీణ్య మహారాజుకి కొన్నేళ్ల క్రితం ఓ యజ్ఞం వల్ల పుత్రికా యోగం లభించింది. ప్రస్తుతం ఆమె ఒక బాలిక, కానీ ఆమె స్వయాన అమ్మవారి అంశ. ఆమె కోసం ఈ రాక్షసుడు ఎటువంటి ప్రమాదాన్నైనా తలపెట్టే అవకాశం ఉంది. తనని కాపాడే బాధ్యత నీదే అధిపతి అని అనుజ్ఞ వినిపించింది. శౌర్య ధన్యుణ్ణి ప్రభు అన్నాడు. ఆ తర్వాత ఆ దివ్యకాంతి మాయమైంది.
శౌర్య వ్రత ప్రదాలతో ఈ గుడి సంపదని, ఈ గుడిని కాపాడుకోవడం మీ బాధ్యత, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రావీణ్య మహారాజు రాజ్యానికి చేరుకున్నాడు. ఏదో తెలియని భావన, ఎవరో తనకై నిరీక్షిస్తున్నారనే భావన. కానీ వాటన్నిటినీ పక్కకి నెట్టి తనకున్న శక్తితో ఇప్పటి వరకు ఆ రాజ్యంలోకి ఎలాంటి దుష్టశక్తి అయినా ప్రవేశించిందో లేదో అని తన దివ్య దృష్టితో చూసుకొని ఎవరూ ప్ర ప్రవేశించలేదని అర్థమవడంతో తన శక్తిని వాడి ఆ రాజ్యాన్ని మొత్తానికి ఒక రక్షణ వలయాన్ని ఏర్పరిచాడు. అదే సమయంలో ప్రావీణ్య మహారాజుకి కూతురుగా లభించిన దాత్రి అంతఃపురంలో ఉండే బయట కనిపించే కిటికీ వైపుకు పరుగున వచ్చి ఎవరి కోసమో వెతుకుతున్నట్టు కన్నుల నిండా ఆశతో చూస్తూ ఉంది. తన కళ్ళలో ఏదో కాంతి. ఇంతలో ఓ చల్లని గాలి తన మేనును తాకింది. తెలియని పులకరింత, చిన్న చిరునవ్వు పెదవులపైకి వచ్చిన వెంటనే ఏంటిది నాకు, ఏమవుతుంది నాకు, ఎవరో నా కోసం వచ్చినట్టు ఎందుకు అనిపిస్తుంది, ఎవరై ఉంటారు, నాకు దగ్గరగా వారా అని అమాయకంగా అనుకుంటూ అటే చూస్తుంది. ఇంతలో తన తల్లి వచ్చి తన్ని తీసుకుని వెళ్ళిపోయింది. దాత్రి అటే చూస్తూ వెళ్ళిపోయింది. ప్రాణాలతో బయటపడ్డాననుకున్న గంజారకుడు తనతో తలపడ్డ అతని శక్తిని అంచనా వేయాలని విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ తనకి సాధ్యపడలేదు. ఆ మొద్దు దగ్గరికి ఎలా చేరుకోవాలని ఆలోచిస్తూ సర్పరాజు దానికి కాపలా ఉన్న విషయం గ్రహించాడు. ఎలా ఎలా అనుకుంటూ ఉండగా వచ్చింది కంపెనీ. గురువా అంది. విసిగించకు కంపెనీ, దూరంగా పో అన్నాడు. నా మాట వినండి గురువా, నేను విషయాన్ని మోసుకొచ్చాను. ఆ కొలనుకి ఈ దేవాలయం మార్గమే కాదు, మరో మార్గం ఉందని తెలిసింది గురువా. కానీ రాక్షసులకు ప్రవేశం లేదు. అది అప్పుడు ఎలా ప్రయోజకరమైనది కంపెనీ? కానీ గురువా, ఈ దేవాలయంలో ఉన్న ఎలాంటి శక్తినైనా ఎదుర్కొనే తాంత్రిక శక్తి ఒకటుంటుందా? దానికి ఎవరూ ని ఎవరూ నిలబడలేరట. అతని పేరే వచరణ, కానీ అతను శాపగ్రస్తమై ఉన్నాడట. వద్దు కంపెనీ, నాకు ఇలా చెప్పి నన్ను నిరా నిరాశపరచకు, నన్ను ఇక కదిలించకు. నేను ఆ కాళీమాత చలించే వరకు తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాను. నా ఈ శక్తి సరిపోదు కంపెనీ. నా ఆశయంకు నా దివ్య దృష్టి ప్రకారం కొన్నాళ్లలో ఆ కన్య శాపం పొందబోతుంది. నువ్వు మాత్రం ఆ కన్య జాడని వదలకు, తన వాసనని పసిగట్టి చేరుకో అని ఆ రోజే ఆ క్షణం తపస్సులోకి వెళ్ళిపోయాడు. దాత్రి కాస్త వయసుకొచ్చాక అలా అని తను కన్య కూడా కాదు. సిద్ధేశ్వర దేవాలయంలో పెద్ద ఎత్తున హోమం జరగడానికి శ్రీకారం చుట్టుకుంది. దానికోసం పడమటి దిశన ఉన్న ప్రావీణ్య మహారాజు తను ఇవ్వగలిగినంత సంపదని తీసుకుని కుటుంబంతో అక్కడికి చేరుకున్నాడు. శౌర్య ప్రావీణ్య మహారాజు రాకని చూశాడు. ఆయన కూతురు కోసం చూడగా తను యుక్త వయసుకు వచ్చిన అమ్మాయి అవడంతో మొహం వరకు కప్పేసేలా దుప్పట లంగావోణిలో ఓ రాజ్యానికి యువరాణి హోదాలో వచ్చింది దాత్రి. శౌర్య తెలియకుండానే తను చూస్తూ ఉన్నాడు. దాత్రి అక్కడే ఆగిపోయి అటూ ఇటు చూస్తూ ఉంటే వాళ్ళమ్మ రమ్మని తీసుకుని వెళ్ళిపోతుంది. తనకి ఎందుకు అలా అనిపిస్తుందో తనకే అర్థం కాదు. ఎందుకంటే తనకి తన పూర్వజన్మ జన్మ గుర్తులేదు.
కానీ మనసు పొరల్లో అతనిపై దాగి ఉన్న ప్రేమ అతని సమక్షంలో ఏదో తెలియని భావానికి గురి చేస్తుంది. శౌర్య ఆ అమ్మాయిని జాగ్రత్తగా కాచుకోవాలని తను తిరిగి రాజ్యానికి వెళ్లే వరకు అనుకున్నాడు. అక్కడ జరుగుతున్న హోమానికి కావాల్సినవి సమకూరుస్తూ ఉన్నాడు శౌర్య. పుట్టుక చావు అనేవి ఒక ఆట లాంటివి. అవి ఎప్పుడు ఎలా సంభవిస్తాయనేది ఎవరికీ తెలియదు. దాత్రి మొదటిసారి బయటికి రావడం వల్ల తన చెలికత్తెలతో మాట్లాడుతూ ఆలయ ప్రాంగణంలో తిరుగుతూ ఉంది. హోమాన్ని జరిపించడానికి పెద్ద పెద్ద సాధువులు ఋషులు వచ్చారు అక్కడికి. అప్పుడు వాళ్ళలో ఒకటిగా వచ్చాడు వశిష్ఠ. బైరాగిలా ఉన్న పరమశివ భక్తుడు శౌర్యాన్ని చూడగానే నమస్కరించాడు. శౌర్య ప్రతి నమస్కారం చేసి స్వాగతించాడు. హోమానికి అంతా సం సంసిద్ధం అవడంతో, అది అమ్మవారి కృపా కటాక్షం కోసం చేస్తున్న పెద్ద హోమం అవడంతో ఎందరో మహాపండితులు ఋషి పుంగవులు వచ్చున్నారు. అలాగే ఆ హోమాన్ని చూడ్డానికి అన్ని వైపుల నుంచి ప్రజలొచ్చున్నారు. హోమం మొదలయ్యేటప్పుడు వేద మంత్రాలు మొదలుపెట్టి అగ్నిదేవుణ్ణి, ఆయన భార్య అయిన స్వాహాదేవిని కొలుస్తూ ఉన్నారు. ఆ సమయంలో ప్రావీణ్య మహారాజు తన తెచ్చిన సంపాదని అటు చేర్చమని భటులకి చెప్పి తనకి తండ్రిగా ఓ గౌరవాన్నిచ్చిన దాత్రిని పిలిచి ఒక మూటలో ఉన్న గంధపు చెక్కలను ఆ హోమంలో సపర్ సమర్పించడానికి అని తన చేతికిచ్చి ఆ ఋషి పుంగవులకు తన చేత్తో వెళ్ళి ఇమ్మని చెప్పాడు. దాత్రి తల వంచుకుని అలాగే తండ్రి గారు అని తీసుకుని వెళ్ళి ఓ ఋషి దగ్గరికి వెళ్ళి కాస్త ఒంగుని ఓ మహర్షి అంది. అంతే, ఆమె తలంతా కప్పుకున్న దుప్పట ఆ మహర్షికి తగలడంతో అతను ఏం గ్రహించాడో కానీ మూర్ఖ బాలిక అని వెనక్కి తిరిగాడు ఆ మహర్షి. వేద మంత్రాలు చదివే పండితులు ఒక్కసారిగా ఆగిపోయారు. దాత్రి భయపడిపోయి దూరం జరిగిపోవాలని వెనక్కి జరగబోయి ఆయన కళ్ళను చూసి భయపడిపోయి పక్కకి జరిగింది. వెళ్ళి హోమం గుండంకి తగిలి మొహం మీద ఉన్న దుప్పటా వెనక్కి జారిపోయి పాలు పోసిన చక్కిలతో అమాయకమైన రూపంతో ముద్దు మోముతో అంతంత కళ్ళేసుకుని కంగారుగా చూసింది. వశిష్ఠ అటు చూశాడు. ఆమె వచ్చస్సులో ఆయనకి ఏదో బోధన పడుతూ ఉంది. కానీ అంతలోనే మైలపడిన నువ్వు ఈ ఆలయ ప్రాంగణంలో తిరుగుతూ నన్ను తాకి ఈ హోమగుండానికి తాకి అపవిత్రం చేశావు. నీ ఈ పాపానికి ఈ హోమాగ్ని నిన్ను నిలువునా దహించకాక అనేశాడు కోపంగా. ప్రావీణ్య మహారాజు, స్వామి ఏం మాట్లాడుతున్నారు, తను మైలపడడం ఏంటి అని కంగారుగా అడిగాడు. దాత్రి వాళ్ళమ్మ అలా మాట్లాడకండి ఓ ఋషి పుంగవా అన్నారు. రజస్వల అయిన కూతురుని కనిపెట్టుకోక ఇప్పుడు కన్నీరు పెట్టుకుంటే లాభమేంటి అన్నారు. రజస్వల మైలతో ఈ గుడిలో తిరిగి పాపం చేశావు, దీనికి గాను నువ్వు మరలా జన్మించినప్పుడు రజస్వల సమయం నీకు చావు నరకంని చూపిస్తుంది. నన్ను తాకి ఈ హోమం గుండంని స్పర్శించి నువ్వు తాకిన గంధపు చెక్కలను వేసి హోమాన్ని అపవిత్రం చేసేశావు.
ఈ పాపం నిన్ను వదలదు. ఈ క్షణమే నువ్వు ఈ హోమాగ్నికి సజీవ సమాధి కానున్నావు అనేసి మైల సమయంలో ఆయన్ని తాకిందనే కోపంలో తన కమండలంలో ఉన్న నీళ్ళని చల్లేశాడు. దాత్రి ఆయన వైపు అలానే చూస్తూ తెలియకుండానే వెళ్ళి హోమగుండంలో నిలబడింది. మండుతున్న అగ్ని తనని తాకి తన తనువుని బూడిద చేస్తుండగా నమస్కారం చేస్తూ ఆ జగదాంబని తలుచుకుంది. అప్పటి వరకు బయటంతా గమనించుకుని అంతా బాగానే ఉంది, ఏ రాక్షసుడు రాలేదు, ఏ సమస్య లేదు అనుకుని వస్తున్న శౌర్యకి ప్రావీణ్య మహారాజు కూతురు హోమాగ్నిలో కాలిపోతుంది అనే మాటలు వినిపించాయి. శౌర్య వెంటనే హోమం ముందు ప్రత్యక్షమయ్యాడు. కనులు మూసుకొని జాలువారుతున్న కన్నీటితో ఓ చిన్నారిలా ఉన్న దాత్రి తనని తాను సమర్పించుకుంటుండగా శౌర్య తన కన్నీరు చూసి ఏం జరిగింది ఏంటి అనేది ఆలోచించకుండా సగం కాలిపోయిన తనని చూసి, నిన్ను నేను కాపాడలేకపోయాను, నా బాధ్యతని నిర్వర్తించలేకపోయాను, నిన్ను కాపాడమనే బాధ్యతని నేను విస్మరించాను, నాకు బ్రతకడానికి అర్హత లేదు అనుకుని తన హోమంలోకి ప్రవేశించాడు. శౌర్య సమక్షంలో ఉన్న అని తెలియగానే దాత్రి కళ్ళు తెరిచి చూసింది. ఇద్దరూ ఆ అగ్ని సాక్షిగా ఒకరి కళ్ళలోకొకరు చూసుకున్నారు. దాత్రి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. శౌర్య తన కన్నీళ్లను చూసి అలా చూస్తుండిపోయాడు. దాత్రి తీక్షణంగా శౌర్య వైపు చూస్తుంటే శౌర్య తన మదిలో కలుగుతున్న భావనని అంచనా వేయలేక అలా చూస్తూ ఉండిపోయాడు. ఇద్దరి దేహం అగ్నికి ఆహుతి అవుతున్న ఆ బాధ తెలియట్లేదు. కానీ వాళ్ళ హృదయపు అంచుల్లో ద్రవిస్తున్న బాధని గ్రహించిన అది ఎందుకో అర్థం కాకున్నా అంతమైపోతున్న క్షణాలను అనుభవిస్తూ ఏ భాష చేసుకున్నారో ఆ క్షణం ఎవరికీ తెలియదు. కానీ కాసేపటికలా ఒక్కటిగా భస్మం అయిపోయారు. అప్పటికే కన్నీరు మున్నీరవుతున్న ప్రావీణ్య మహారాజు అయిన భార్య అది చూసి ఆశ్చర్యపోయారు. వశిష్ఠ వెంటనే హరహర మహాదేవ్ అంటూ లేచి, పాపం ఆ మాత కాదు, నువ్వు చేశావు బందర మహర్షి, సరిదిద్దుకోలేని పాపం అన్నాడు. ఇంతలో భస్మం నుంచి రెండు ఆత్మలు లేచాయి. ఒకటి వెళ్ళిపోతే మరొకటి అక్కడే ఉంది. అందరూ అటే చూస్తున్నారు. దాత్రి, ఓ ఋషి పుంగవ, సాధారణ బాలికకి రజస్వల పైన అవగాహన ఉండదు. అలాంటిది ఏమీ తెలియని నన్ను ఇంతమంది ముందు దూషించి పాపం చేశావు. పాపం అంటూ ఆశపడి జన్మించిన నా జన్మని నాకు లేకుండా చేశావు. చిన్న ఆనందాన్ని కూడా దక్కకుండా చేశావు. మీకిది భావ్యమేనా? నాకు ప్రాణమైన వ్యక్తిని నాతోనే ప్రాణాలు విడిచేలా చేశావు. ఈ మాట చెప్పేటప్పుడు దాత్రి గొంతులో బాధ వినిపించింది. ఆలోచన లేని నీ కోపం నాకు పూడ్చుకోలేని నష్టాన్ని ఇచ్చింది. అతని స్పర్శ కోసం ఎదురు చూసే నాకు అతను అతననే వ్యక్తిని లేకుండా చేశావు. అతని ప్రాణాలతో నాకు ఇవ్వగలవా? మాకు మరుజన్మని ఇవ్వగలవా అని చివరిసారిగా శౌర్య చూపుని గుర్తు చేసుకుని, నేను మరుజన్మ కోసం ఎంత తప్పిస్తానో నువ్వు ఓ తుమ్మెదలా రూపాంతరం చెంది మళ్ళీ నీ అసలు రూపమైన ఋషిగా మారటానికి అంత తప్పిస్తావు. మా ఇరువరి స్పర్శ తగిలే వరకు నీకు విముక్తి దొరకదు. మా స్పర్శ నీకు తగిలింది అంటే మాకు మరుజన్మ లభించినట్టే. ఎవరు చేసుకున్న దాన్ని వాళ్ళు అనుభవించాలి కదా అని చాలా గౌరవపూర్వకంగా మర్యాదగా నడుచుకుని మరలా శూన్యంలోకి వెళ్ళిపోయింది.
బందర మహర్షి నిస్తేజంగా నిలబడి ఉన్నాడు. వశిష్ఠ, ఆ మాతని ప్రాణాలు విడవమన్నదే కాక అంతటి శాపాన్ని ఎందుకు ఇచ్చారు మహర్షి? ఆ నరకం ఎలా ఉంటుందో మీకు తెలియక ఆడదే కదా అని చిన్న చూపుతో అనుభవించమన్నారా? అజ్ఞానినై నేను మైల పడలేదన్న అహంకారంతో అలా చేశాను వశిష్ఠ. ఆ మాత తప్పించే ఆ అధిపతి స్పర్శనే ఆమె నొప్పికి ఉపశమనం అవుతుంది. అలాగే ఈ చితాభస్మంని ఏట ఏ జంట ధరించినా వాళ్ళు ఏడేడు జన్మలు కలిసే ఉంటారు అని చెప్పి ఆ మరుక్షణం తుమ్మెదలా మారిపోయాడు. అక్కడున్న అందరూ ఆశ్చర్యపోయారు. దానితో ఆ గుడి చాలా మహిమాన్వితమైనదని దానిలా పోకడలోకి వచ్చింది. వశిష్ఠ దాత్రి శౌర్యాలు మళ్ళీ తిరిగి అక్కడికి వచ్చే వరకు ఆ గుడిని వదిలి వెళ్ళకూడదనుకుని అక్కడే ఉండిపోయాడు. అలాగే వాళ్ళ విలువైన దేహాల భస్మం పవిత్రమైన హోమపు భస్మంతో అలానే ఉండిపోయింది. వాళ్ళిద్దరూ పుట్టిన తర్వాత ఒక గుట్టల రూపాన్ని పోసుకుంది. దాత్రి శౌర్యాల మధ్య ప్రేమ ఏర్పడ్డాక అది పెరగటం మొదలుపెట్టింది. ప్రాణాలతో లేని శౌర్య శూన్యంలో చేరుకున్నాక కూడా చివరిగా తను చూసిన దాత్రినే గుర్తుకొస్తూ ఉండేది. కానీ శివనామాన్ని వదిలిపెట్టేవాడే కాదు. శూన్యం శివం అనుకుని రూపం లేని వాడిలా గాలిలో ధూళిలో కలిసిపోయి కూడా శివుణ్ణి తలుచుకుంటూ ఉన్నాడు. కానీ దాత్రికి మాత్రం విఫలమవుతున్న జన్మ వల్ల బాధ, ఆశపడిన ప్రేమకై నిరీక్షణ, తన అతిబలతో జీవించాలన్న కోరిక బలంగా పెరిగిపోవడంతో ఒక నిర్ణయానికి వచ్చి భూమిపై పద్మాసనంలో కూర్చుని నిష్టగా ఆ అర్ధనారీశ్వరుని తలుస్తూ తపస్సు చేసింది. యుగాలు గడిచాయి, కాలాలు మాలాయి, తపస్సు మాత్రం ఆగలేదు. ఆత్మలానే తపస్సుని కొనసాగిస్తోంది. దాత్రి రూపం ప్రతిరోజు గుర్తుకు రావడంతో శౌర్య మనసులో ఏదో తెలియని భావం ఏర్పడింది. చెప్పాలంటే తన రూపం తలువు తలపుల్లో నిండిపోయింది. ఒకానొకనాడు అంతా గ్రహించి ఉన్న ఆ ఆది దంపతులు దాత్రిని అనుగ్రహించాలని నిర్ణయించుకొని ఆమె ముందుకు అర్ధనారీశ్వర రూపంలో ప్రత్యక్షమై దాత్రి అని పిలిచారు. కనులు తెరిచిన దాత్రి కన్నీళ్లతో నమస్కరించింది. తనని అనుగ్రహించవచ్చామని వరం కోరుకోమని చెప్పగా దాత్రి మోకరిల్లి తన మనసున మాటలు ఇలా బయటపెట్టింది. ఓ సర్వం తెలిసిన పరమే సర్వేశ్వర జగదాంబ, నాకు భక్తి తప్ప మరొక లోకం తెలీదు. అలాంటి నా మనసున ఓ వింత భావాన్ని, నన్ను నేను మరిచిపోయే భావాన్ని, తనకై నన్ను త్యజించే భావాన్ని నింపిన నా అతిబలైన ఆ అధిపతి పరిచయమే లేని నన్ను వివాహమాడి ప్రేమతో చేరుకోవాలి. తన మనసులో నేను నిండిపోవాలి. తన కళ్ళు నా కోసం ఆశపడాలి. నన్ను చాలా ఇష్టపడాలి. అతని మనసులో నా మనసులో ఒకరిపై ఒకరికి నిర్వచించలేని భావం, ప్రేమాభావం పొంగిపోవాలి. అనంతమైన మా ప్రేమ సంద్రంలో మేము మునిగిపోవాలి. ప్రేమగా తన పిలుపు నన్ను చేరాలి. నా ప్రేమ అంతా తనకే చెందాలి. తన ప్రేమ అంతా నాకే కావాలి. మా హృదయ లయలు ఒక్కటవ్వాలి. తన ప్రేమకి నేను నిలువునా పులకరించిపోవాలి. అతనితో నాకు మరుజన్మ కావాలి అని ఆర్తిగా అడిగి నమస్కరించింది. దాత్రికి జన్మనిస్తే కలిగే నష్టం వివరించి ఏదో విషయం చెప్పారు అమ్మ.
అక్కడ వాళ్ళేదో మాట్లాడుకున్నారు. చివరగా దాత్రి నేను సిద్ధమమ్మా అంది. దానితో ఆ అర్ధనారీశ్వర రూపం తదాస్తు అని పలికి మాయమైపోయారు. నా జన్మకి నీ పూర్తి ప్రేమని అనుభవించే రెండు క్షణాలు దొరికినా చాలు అతిబల, పరవశించిపోతాను అనుకుంది. కొన్నాళ్ల తర్వాత రాజ్యాలు పోయాయి, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, పోయారు, స్వాతంత్రం కూడా వచ్చింది. కాలం గడిచింది. ఇంతకాలం గడిచాక మళ్ళీ వాళ్ళు ఒకరి కోసం ఒకరుగా మరు జన్మ ఎత్తి ఇప్పుడు గత జన్మని తలుచుకునే వరకు ప్రయాణంని కొనసాగించారు. గతమంతా గుర్తుకొచ్చిన దాత్రి మౌనంగా తన రెండు జన్మల వైఫల్యం గుర్తు తెచ్చుకుని కళ్ళల్లో సంద్రంతో ఉండిపోయింది. తనకి ఓ గుడిలో ఉన్న హోమపు గుండంలో ఓ అమ్మాయి మంటలో కాలిపోతుంటే ఓ వ్యక్తి ఆ అమ్మాయి కోసం ఆ మంటల్లో కాలిపోయాడనే కల వస్తూ ఉంది. ఆ అమ్మాయి తనే అని, తన కోసం ప్రాణాలు విడిచింది శౌర్య అని అర్థం కాగానే తలెత్తి శౌర్య వైపు బాధగా చూసింది. శౌర్య మనసులో ఇది అని చెప్పలేని భావంతో బాధ, కోపం, అసహనం, ప్రేమ అన్నీ నిండిపోయి ఉక్కిరి బిక్కిరి అవుతూ కనిపించాడు. శౌర్యాన్ని చూసి దూరంగా ఉండలేకపోయింది దాత్రి. ఒక్కసారిగా శౌర్యాన్ని చేరి తన ఎదపై వాలిపోయింది. శౌర్య తట్టుకోలేకపోయాడు. తనని గట్టిగా చుట్టుకుని కళ్ళల్లో నీళ్లతోనే ఉండిపోయాడు. దాత్రి ఏడుస్తూ హత్తుకుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.